చుట్టమల్లే చుట్టేస్తాంది తొంటరి చూపు, ఊరికే ఉండదు కాసేపు. అస్తమానం నీ లోకమే నామై మరపు, చేతనైతే నువ్వే నన్నా పూరా. నాని తురకుల్లాస నీ కలలకు చేసా, నీకోసం వయసు వాకిలి కాసారా. నా ఆశలు పోగేసా నీ గుండెకు గుచ్చేసా, నీ రాకకు రంగం సిద్ధం చేసా. ఎందుకు పుట్టిందో పుట్టింది ఏమో నువ్వంటే ముచ్చట పుట్టింది, పుడతానే నీ పిచ్చి పట్టింది, నీ పేరు పెట్టింది, వయ్యారం ఓ నీ కట్టింది, గోరింట పెట్టింది, సామికి మొక్కులు కట్టింది. చుట్టమల్లే చుట్టేస్తాంది, ఆ చుట్టేస్తాంది, చుట్టమల్లే చుట్టేస్తాంది, ఆ అరరరే చుట్టమల్లే చుట్టేస్తాంది తొంటరి చూపు, ఊరికే ఉండదు కాసేపు.